పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి కృష్ణావతారంలో మిగతా భాగాన్ని ఇవాళ విందాం. సుధాముడు అనే భక్తుడు ఆయనకి పూలు సమర్పిస్తే నీకేం వరం కావాలో కోరుకోమంటే నాకు నీ పాద కమల సేవయు నీ పాదార్చకుల తోడి నెయ్యముని తాంతాపార భూతదయను తాపసముందార నాకు దయసేపుదే అని కోరాడు అనమాట. అంటే నీ సేవ తప్పితే, నీ సేవ చేసేవారి స్నేహం తప్పితే నాకు ఇంకేం అక్కర్లేదని కోరాడు అని నిన్న చెప్పుకున్నాం. అలా భగవంతుని ఎవరైతే భక్తిభావంతో మనసులుండా తలచుకుంటారో వాళ్ళని అనుగ్రహిస్తాడు అని చెప్పుకున్నాం. ఇక కంసుని సంహారం కూడా జరిగిందని చెప్పుకున్నాం కదా. తర్వాత ఏం చేశారంటే బలరామకృష్ణుడు నేరుగా కంసుడి తండ్రి అయిన ఉగ్రసేనుడి దగ్గరకు వచ్చారు. చెరసాల నుండి ఆయన విముక్తి చేశారు. ఆ తర్వాత తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళారు, దేవకి వసుదేవుల్ని, అలాగే ఉగ్రసేనుడి తమ్ముడైనటువంటి దేవకుణ్ణి కూడా చెరసాల నుండి బంధ విముక్తుల్ని చేశారు. దేవకి వసుదేవులు అప్పుడు తనయుని చూసి ప్రేమాతిశయంతో తనివి తీరా ముద్దాడి ఆనంద బాష్పాలతో శిరస్నానం చేయించారు ఆయన. అంటే అంతగా ఆనందం పొందారు, అన్ని ఆనంద బాష్పాలు రాలిని అనమాట. కను కొల కొలను అలా అంటే అప్పటికి ఆయన వయసు 12 ఏళ్లే. ఉగ్రసేనుడు పట్టాభిషేకం చేశారు. తన కుమారుడైన కంసుడు చనిపోయిన అందుకు ఆయన ఏం చింతించలేదు. ధర్మాన్ని మనముడు రక్షించి దక్షులను శిక్షించినందుకు చాలా ఆనందం పొందాడు ఉగ్రసేనుడు. ఎవరైతే తల్లిదండ్రులను, వృద్ధులను, గురువులను, సాధువులను, భార్య పిల్లలను పోషించగల శక్తి ఉండి కూడా పోషించటానికి తప్పించుకున్న వాడు బ్రతికినా చనిపోయినట్లే శ్రీకృష్ణుడు అని ఉగ్రసేనుడికి ఒక హితోపదేశం చేశాడు శ్రీకృష్ణుడు. జననీ జనకుల వృద్ధులందనయులన్ గురు విప్రసాధుదరాదులను ఏ జనుడు ఘనుడయ్యున్ బ్రోవక వనరును జీవస్మృతుండు బ్రోవక ఉండ వనరును జీవస్మృతుండు వాడు ధరిత్రిన్. వాళ్ళందరినీ జనని తల్లి, జనకుడు తండ్రి, వృద్ధులు ముసలివారు, దేనులు, గురువు, బ్రాహ్మణులను, సాధువులను, అలా దారాపుత్ర భార్య పుత్రులను చూడగలిగిన శక్తి ఉండి కూడా చూడలేకపోతే వాడు అంటే ఘనుడయ్యు అంటే బాగా చూడగలిగిన శక్తి ఉండి కూడా బ్రోవక అంటే చూడకపోతే అలా వనరును జీవనం, అటువంటి వాడిది జీవనం బ్రతికిన చచ్చినట్టే అన్నాడు ఈ భూమిలో. ఆ తరువాత కృష్ణుడు కాశీకి వెళ్ళాడు. సాందీపును అనే గురువు వద్ద చతుర్వేదాలు, షట్శాస్త్రాలు, శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, ధనుర్వేదము, ఇంకా తర్కశాస్త్రం, రాజనీతి శాస్త్రం మొదలైన విద్యలన్నీ కూడా అనతి కాలంలోనే నేర్చుకున్నాడు. గురువు అయిన సాందీపుడే ఆశ్చర్యం చెందాడు. కృష్ణుడు గురుదక్షిణగా ఏం కావాలో కోరుకోమని గురువుని అడిగాడు. అతడు లోగడ అంటే సాందీపుడు లోగడ తన కుమారుడు సముద్ర జల ప్రవాహంలో మునిగి చనిపోగా అతనిని తెచ్చివ్వమని కోరాడు. అంటే అది సాధ్యమైన అలాంటి శిష్యుడు తన వాడని ఆయనకు తెలుసు అన్నమాట. సాక్షాత్తు భగవంతుడే నా శిష్యుడిగా వచ్చాడు, అది నా అదృష్టం అనుకున్నాడు. అందుకని విద్యలన్నీ నేర్పినా ఆయనకి అన్నీ తెలుసు. అయినా ఎప్పుడైతే మానవ జన్మ ధరించాడో అప్పుడు మానవ ధర్మాలన్నీ పాటించాలి కాబట్టి శిష్య ధర్మాన్ని శిష్య వయసులో పాటించి గురువు దగ్గర నేర్చుకున్నాడు అన్నమాట. అందుకని ఆ గురువు దక్షిణగా, ఇదివరకు గురువు దక్షిణ అడిగేవాడు, ఇవాళ గురువు దక్షిణ అడగాల్సిన అవసరం లేదు. మనం ఫీజులు ముందే కడుతున్నాం. ఆ ఫీజులతోటి కళాశాలల యాజమాన్యాలు, పాఠశాల యాజమాన్యాలు వాటినే గురువులకి జీతాలుగా ఇస్తున్నాయి. కాబట్టి వాళ్ళ గురుదక్షిణ ప్రత్యేకంగా ఇవ్వక్కర్లేదు. ఆ రోజుల్లో అసలు ఏమీ తీసుకోకుండా చెప్పేవాడు విద్య. ఏమీ తీసుకోకుండా ఇంతమందికి ఎంతమంది వచ్చినా వాళ్ళందరినీ కుమారులుగా చూసి వాళ్ళందరికీ భోజనం పెట్టి తమ పత్ని చేత వండించి, వీలైతే కాదు వండించి, వీలు కాకపోతే ఇంకా సహాయం తీసుకునేవాడు. అలా వండించి వాళ్ళను పుత్రులుగా చూసుకుని అక్కడే ఉంచుకుని వాళ్ళను కూడా భిక్షకి పంపి బయటికి ఆ భిక్షని సేకరించి, భిక్ష అంటే వండింది కాకుండా కూరగాయలు అట్లాగే బియ్యం ఇలాంటి భిక్ష అంటే ఈ శిష్యులకి వేసేవాళ్ళు అనమాట. అవి తీసుకొచ్చి సేకరించి తీసుకొస్తే వీళ్ళు వండి వాళ్ళకి పెట్టేవాళ్ళు వాళ్ళందరూ. అలా గురు శిష్యుల సంబంధం తండ్రి పుత్రుల సంబంధం లాగా ఉండేదన్నమాట. అలాగే గురు భార్యతోటి తల్లి పుత్రుల సంబంధంతో ఉండేవాళ్ళు. అలా విద్య నేర్చుకునేవాళ్ళు అనమాట. అందుకని గురుదక్షిణ అనేది ఆ రోజుల్లో ఉండేది. మన చిన్నప్పుడు కూడా గురుదక్షిణలు అట్లా ఇవ్వకపోయినా మనం పాఠశాల, ప్రభుత్వ పాఠశాలల్లో ఆ రోజుల్లో చదువుకున్న ఆ విద్యార్థుల్ని తీసుకునేవాళ్ళు దసరా సమయంలో అయ్యవారికి చాలు 5 వరహాలు, పిల్లలకు చాలు పప్పు బెల్లాలు అంటే గురుదక్షిణ. ఆ రకంగా ఆ రోజుల్లో దసరా సమయంలో ఇచ్చేసేవారు యాచన. అలా పిల్లలకి ఆ రోజుల్లో అంటే సమాజం కోసము అలా పెద్దల కోసము సేకరించడం తప్పు కాదనే భావనని పిల్లల్లో నేర్పేవాడు అనమాట. అదేగా వామనుడు చేసింది. ఏం చేశాడు? ధర్మాన్ని కాపాడటానికి, ఇంద్రుని రాజ్యాన్ని ఇంద్రునికి ఇవ్వటానికి ఆయన సాక్షాత్తు కశ్యప అదితులకు పుట్టి ఇంద్రుడికి తమ్ముడుగా పుట్టి ఉపేంద్రుడు అనిపించుకుని పుట్టివాడుగా వామనుడు అవతారంలో మరి వెళ్ళి బలిచక్రవర్తిని కోరి ఆ ఇంద్రుడి రాజ్యానికి ఇంద్రుడు అనిపించాడు కదా. అప్పుడు ఏమన్నా ఆయన చిన్నవాడు అవలా, అదే అడుక్కోవటం వలన యాచించడం వలన చిన్నవాడిగా ఆయన ఎవరు చూడాల, తన కోసం యాచించుకోలే, తాను ధర్మం కోసం యాచన చేశాడు అనమాట. ధర్మంగా ఆయన బలవంతంగా బలి చక్రవర్తి లాక్కున్న ఇంద్రుడి దగ్గర నుంచి లాక్కున్న రాజ్యాన్ని మళ్ళీ ఇంద్రుడికి ఇప్పించాడు. అలా అందుకని గురుదక్షిణ ఆ రోజుల్లో జీతాలు అంటూ ఉండేవి కావు కాబట్టి గురుదక్షిణ ఇచ్చేవారు. అందుకని ఇప్పుడు ఈయన ఏమడిగాడు, సమర్థుడని తెలుసు తన శిష్యుడు, అందుకే గురుదక్షిణగా సముద్రంలో స్నానం చేస్తూ చనిపోయినటువంటి తన కుమారుని తెచ్చమని అడిగాడు. సరే కృష్ణుడు కాదు, ఇదేం కోరికండి, నేనెంత, నా వయసు ఎంత, నేనేం చిన్నవాడిని కదా అనలేదు, అలాగే అన్నాడు అంతే. ఆయన సాక్షాత్తు పరమాత్మే కదా, ఎన్నో మహిమలు చూపించాడు కదా, ఇవన్నీ కూడా సాందీపుడికి తెలుసు. అందుకనే సముద్రుడి దగ్గరికి వెళ్ళాడు. సముద్రుడు భయపడ్డాడు. వాడు పాంచజనుడు అనే రాక్షసుడు మృంగాడు ఆయన అని చెప్పాడు. అలాగే పాంచజనుడి దగ్గరికి వెళ్ళాడు. ఆ పాంచజనుడు చంపేశాడు, వాడు పొట్ట తినేస్తే మింగాడు కదా, అందుకని లోపల ఉన్నాడేమో చూస్తే అక్కడ కనపడలే సాందీపుని కుమారుడు. అప్పుడు వెంటనే యముడి దగ్గరికి వెళ్ళాడు. పాంచజన్య శంఖాన్ని పూరించాడు. యముడు భయపడి తన నిజ సౌధం నుండి బయటకు వచ్చాడు. కృష్ణుడికి నమస్కరించాడు, కారణం అడిగాడు. తన వద్దనున్న అడిగితే కృష్ణుడు సందీప కుమారుని తీసుకొచ్చి ఇవ్వమన్నాడు అంతే. ఆయన సాక్షాత్తు పరమాత్మని యముడికి తెలుసు. సృష్టి స్థితి లయాలకు మూలకారకుడు ఆయనే తెలుసు. సృష్టించేవాడు ఆయనే, పెంచేవాడు ఆయనే, లయం చేసేవాడు ఆయన. అలాంటి వాడిని కాదని ఎక్కడంటాడు? పెద్ద అధికారి వచ్చి చిన్న అధికారిని అడిగితే చిన్న అధికారి కావదని అనగలడా? అందులో ధర్మబద్ధమైన కోరిక అది. ఎలా ధర్మబద్ధం అవుతుందంటే గురువు కోరిక తీర్చడం ధర్మబద్ధం కదా. ఆ రకంగా ఆయన గురువు కోరిక తీర్చడానికి వచ్చాడు, తన స్వార్థం కోసం రాలా. కాబట్టి ధర్మబద్ధమైన కోరికే అది. అందుకోసం యముడు మళ్ళీ మారు మాట్లాడకుండా ఆ సాందీపుణ్ణి ఇచ్చాడు గురుదక్షిణగా. అప్పుడు ఆయన తీసుకొచ్చి ఆ బాలుని వెంట పెట్టుకుని సాందీపుడికి గురుదక్షిణగా ఇచ్చాడు. కాబట్టి భగవంతుని లీలలు తెలుసుకొనటం మానవ మాత్రానికి సాధ్యం కాదు. అంటే ఇక్కడ యముడు తన ధర్మాన్ని తప్పాడు కదా అని మనకు అనొచ్చు. పై అధికారి చెప్పింది చేయటమే ధర్మం. అది తప్పు అయితే ఆ పాపం పై అధికారికే పట్టుకుంటుంది. అయితే ఇక్కడ పై అధికారి ఎవరంటే పరమాత్మే సాక్షాత్తు పై అధికారి. ఆయన సృష్టి స్థితి లయాలు అన్నీ ఆయనయే. ఆయన వీలును బట్టి ఆయన చేయొచ్చు. ధర్మాన్ని కాపాడటానికే ఆయన అవతారం ఎత్తాడు. గురు దక్షిణ చేయటమే ధర్మం, అందుకని అది ధర్మమే అన్నమాట. ఆ రకంగా ఆయన సృష్టించగలడు, చంపగలడు, పోషించగలడు, సృష్టి స్థితి లయాల కారకుడు. కాబట్టి ఆయన కోరికను కాదనలేకుండా ఎమ్మడప్పు తెప్పితే తీసుకొచ్చి గురుదక్షిణగా సమర్పించాడు. ఆ తరువాత మరి జరాసంధుడితో యుద్ధం జరుగుతుంది. కంసుడి మరణానంతరం భార్యలు అంటే చదువుకున్నాడు అయిపోయింది, జరాసంధుడు కూతుళ్ళు అనమాట, కంసుని భార్యలు ఇద్దరు. వాళ్ళు అస్థి ప్రాస్తి వాళ్ళిద్దరి పేర్లు. వాళ్ళిద్దరూ తండ్రి దగ్గరికి వచ్చారు, మొరబెట్టుకున్నారు, మా ఆయన్ని చంపేశాడు కృష్ణుడని. అందులో జరాసంధుడు ఏం తక్కువ కూడా, చాలా బలవంతుడు. ఆయన తన సైనిక బలాన్ని తీసుకుని మధురా నగరికి వెళ్ళాడు, దండెత్తాడు అనమాట. అనేక మంది దుష్టులతో ఉన్న భూభారాన్ని తగ్గించడం కోసం అవతరించిన శ్రీకృష్ణుడు అలాగే వాళ్ళతో యుద్ధం చేశాడు. జరాసంధుడు మాత్రం చంపలేదు, ఆ వచ్చిన సైనికులందరినీ సంహరించారు. అలాగే 17 సార్లు దండెత్తనం చేశాడు. 17 సార్లు కూడా జరాసంధుడిని వదిలేసి ఆ సైన్యాన్ని మాత్రం అట్టుపెట్టాడు. జరాసంధుడిని భీముని చేతిలో చావవలసిన ప్రణాళికలో భాగంగా వాడిని వదిలిపెట్టాడు అనమాట. ఆ తర్వాత ధర్మరాజు రాజయోగం చేసే సందర్భంలో శ్రీకృష్ణుడు భీమార్జునులను తన వెంట తీసుకుని బ్రాహ్మణ వేషంలో జరాసంధుడి వద్ద వెళ్ళారు. అతనిని భీమునితో గద్దాయుద్ధం చేయడానికి పురికొల్పారన్నమాట. తుదకు భీముని చే జరాసంధుడిని సంహరింపజేశారు. జరాసంధుడు దాడుల నుంచి రక్షించుకోవడం కోసం మధురా నగరాన్ని వదిలి సముద్ర మధ్యంలో విశ్వకర్మ చే నిర్మింపబడిన ద్వారకా నగరానికి వెళ్ళాడు. అది ఆ రకంగా ద్వారకా ఏర్పడిందన్నమాట. అదే సమయంలో కాలయవనుడనే రాక్షసుడు మధురా నగరానికి దండెత్తి వచ్చాడు. కృష్ణుడు భయపడి పారిపోతున్నట్లుగా నటించి ఒక గుహలోనికి వెళ్ళాడు. అక్కడ అదృశ్యమయ్యాడు. కానీ మూర్ఖుడైన కాలయవనుడు కృష్ణుడిని వెంబడిస్తూ గుహలోనికి వెళ్ళాడు. అక్కడ ముచుకుందుడనేవాడు గాఢ సుషుప్తావస్థలో ఉన్నాడు, నిద్రపోతూ. ఈడే కృష్ణుడు అనుకుని ఆ ముచుకుందుడిని తన్నాడు కాలయవనుడు. అతడికి కోపం వచ్చింది. నిద్రిస్తున్న ముచుకుందుడికి లేచాడు, కళ్ళు తెరిచి చూశాడు. ఆ నేత్రముల నుండి వచ్చిన అగ్ని కణాలకు భస్మం అయిపోయాడు కాలయవనుడు. అంటే కాలయవనుని మరణం ముచుకుందుని చేతిలో రాసి పెట్టుంది కాబట్టి తన దివ్య ప్రణాళికలో భాగంగా అతనిని చంపటానికి అలా భయపడుతూ నటిస్తూ పరిగెత్తుకుంటూ నడుస్తూ నెమ్మదిగా తప్పించుకుంటూ కాలయవని అక్కడ దాకా తీసుకొచ్చి అక్కడ మాయమయ్యాడన్నమాట గుహలో. ఆ రకంగా గుహలో రాగానే ఆయన తనటం, పడుకున్న ముచుకుందుడిని కృష్ణుడు అనుకుని ఆయన ఆ సుషుప్తావస్థ నుంచి మేలుకొని, గాఢ నిద్ర నుంచి మేలుకొని కోపంతో కళ్ళు ఎర్ర చేసి చూడటంతో భస్మం అయిపోయాడు కాలయవనుడు. ఈ కాలయవనుడు ఈ ముచుకుందుడికి ఇంతటి శక్తి ఎలా వచ్చిందంటే, పూర్వం ఇక్ష్వాకు వంశజుడైన మాంధాత యొక్క కుమారుడు అనమాట ఈ ముచుకుందుడు. అతడు వేల్పులకు సహాయంగా వెళ్ళాడు ఒకసారి రాక్షసులతో యుద్ధం చేయటానికి. కొన్ని సంవత్సరాలు పోరాడారు ఆ రాక్షసులతో, అలసిపోయాడు అనమాట. అట్టి పరిస్థితిలో వాళ్ళు అడిగారు దేవతలు, నీకేం వరం కావాలో కోరుకున్నాను. నేను విశ్రాంతి పొందుటకు తగిన నిద్ర కావాలి అన్నాడు. మరి కొన్ని సంవత్సరాలు ఏకంగా పోరాడితే మరి ఎక్కువ రోజులు నిద్రపోవాలి కదా అందుకని కోరాడు అలా. ఆ వరప్రసాదమున ముచుకుందుడు బదరికాశ్రమానికి వెళ్ళి అక్కడ ఏళ్ళు తపస్సు చేసి తర్వాత జీవితాన్ని తరింపజేసుకున్నాడు. ఆ నిద్రపోయే సమయం కోసమే ఆ గుహలోనే నిద్రపోయి తర్వాత బదరికావనం వెళ్ళి తపస్సు చేసుకుని తరించాడు అనమాట. ఆ సమయంలో అక్కడ నిద్రపోయే సమయంలోనే ఈ కాలయవనుడి సంహారం జరిగింది. ఇక రుక్మిణితో వివాహం. విదర్భ దేశంలో గల కుండిన నగరానికి భీష్మకుడు అనే ఆయన రాజు అనమాట. అది కుండిన నగరం, ఆ దేశం పేరు విదర్భ, దాని రాజు భీష్మకుడు. అతనికి 5 కుమారులు. వారిలో పెద్దవాడు రుక్మి. ఆ 5 కుమారుల తర్వాత ఆయనకి ఒక కుమార్తె పుట్టింది. ఆ కుమార్తె పేరు రుక్మిణి. ఆమె గుణసంపద కలిగినది, సౌందర్యవతి. ఈమె అన్న రుక్మి మిక్కిలి దుష్ట స్వభావం కలవాడు. దుష్టులకు ఎవరితో సాంగత్యం ఉంటుందంటే దుష్టులతోనే ఉంటుంది. అందుకే ఈ రుక్మికి ఎవరంటే మిత్రులు జరాసంధుడు, శిశుపాలుడు, దంతవక్త్రుడు, వీళ్ళందరూ. ఈ దంతవక్త్రుడిని వక్రదంతుడు అని కూడా పిలుస్తుంటారు అనమాట. వీళ్ళతోటి స్నేహం. వీళ్ళ ముగ్గురు దుర్మార్గులే. వాడు దుష్టుడే కదా రుక్మి కూడా, అందుకని వీళ్ళతో స్నేహం చేస్తున్నాడు. రుక్మిణికి యుక్త వయసు వచ్చింది. ఆమె తన మదిలో శ్రీకృష్ణుని భర్తగా తలుస్తూ ఉండేది. వివాహం ఆడాలని కుతూహలపడుతూ ఉండేది. ఈ విషయం రుక్మికి భీష్మకుడికి తెలుసు, తండ్రికి. భీష్మకుడికి అంగీకారమే. కానీ పెద్దవాడి అంటే భయం, అంటే రుక్మి అంటే భయం, దుర్మార్గుడైన పెద్ద కుమారుడు అంటే భయం. అతన్ని దాటి ఏది చేయలేకపోయేవాడు అనమాట భీష్మకుడు. చెల్లెలు అందుకని వీడికి ఈ రుక్మికి తన చెల్లెల్ని శిశుపాలుడికి ఇవ్వాలి అని కోరిక. మరి భీష్మకుడి స్థితి మనకు తెలుసు కదా, తన కుమారుని ఎదిరించలేని స్థితి. ఇట్టి పరిస్థితిలో ఏం చేసిందంటే రుక్మిణి ఒక ఉత్తమ బ్రాహ్మణి ద్వారా తన సందేశాన్ని శ్రీకృష్ణుడికి పంపింది.
అప్పుడు ఆ స్వయంవరం రోజున కృష్ణుడు బలరాముడి సమేతంగా వచ్చాడు అక్కడికి. బలవంతంగా రుక్మిణిని తన రథంలోకి ఎక్కించుకున్నాడు. ఈ సందర్భంలో రుక్మి తన మిత్రులతో కలిసి బలరామకృష్ణులిద్దరినీ ఎదుర్కొని పరాజితుడయ్యాడు. శ్రీకృష్ణుడు రుక్మిణిని మధురా నగరానికి తీసుకువెళ్ళి అక్కడ వివాహం చేసుకున్నాడు. ఇలా కొంతకాలానికి రుక్మిణీదేవికి ప్రద్యుమ్నుడు అనే కుమారుడు జన్మించాడు. ఈ ప్రద్యుమ్నుడు ఎవరయ్యా అంటే పూర్వజన్మలో మన్మథుడు. అతడు శివుడి కోపానికి భస్మయ్యాడు. ఆ తర్వాత అతడు రుక్మిణి గర్భాన జన్మించాడు అనమాట. శంబరుడనే రాక్షసుడు తన ప్రాణాలు ప్రద్యుమ్నుని చేతిలో పోవునని ముందుగా తెలుసుకున్నాడు. అందుచేత అతడు పుట్టగానే ఆ బాలుడిని పురిటి మంచం నుండి తస్కరించాడు. మాయ కదా వీడు, శంబరుడు మాయలు కలవాడు, రాక్షసులందరూ మాయలు కలవాళ్ళే. అందుకని ఆ బాలుని తస్కరించాడు అనమాట. తీసుకెళ్లి సముద్రంలో పడవేశాడు. అయితే ఒక చేప, ఆ సముద్రంలోని ఒక చేప ఈ బాలుని మింగింది. ఆ చేపల వేటగాడు వెళ్ళి ఆ చేపను పట్టుకున్నాడు. అది ఆయన వలలో పడింది. దాన్ని తీసుకెళ్ళి, పెద్ద చేప కదా, రాజుగారికి ఇస్తే బాగుంటుందని దాన్ని తీసుకెళ్ళి శంబరుడికి ఇచ్చాడు. శంబరుడు దాన్ని వంటలక్కకి ఇచ్చాడు. ఆ వంటలక్క పేరు మాయావతి. ఈ మాయావతి ఎవరో కాదు, పూర్వజన్మలో మన్మధుని భార్య అయినటువంటి రతీదేవి అన్నమాట. ఆమె రుద్రుని కోపానికి భస్మమైన తన భర్తని పొందటం కోసం ఈ మాయావతిగా పునర్జన్మెత్తింది. శంబరుని వద్ద వంట మనిషిగా ఉందన్నమాట. ఇప్పుడు మాయావతి ఆ చేపను వండటానికి మరొక పనివాడితో కోయించింది. అందులో సజీవంగా బాలుడు కనిపించాడు. అప్పుడు మాయావతికి పూర్వ జన్మ స్మృతి కలిగింది. అంటే ముందే ఆమెకి ఈ బాలుడు తన నాథుడైన మన్మధుడని గుర్తించింది. అతనిని శంబరుడు తెలియకుండా చాలా గౌరవంగా పెంచి పెద్ద చేసింది. అతనికి వశీకరణ విద్య కూడా నేర్పింది. కొంతకాలానికి ప్రద్యుమ్నుని జాడ తెలుసుకున్నాడు శంబరుడు. ప్రద్యుమ్నుని చంపడానికి ప్రయత్నించాడు. ప్రద్యుమ్నుడు ఆ శంబరుడిని ఎదుర్కొన్నాడు, హతమార్చాడు. ఆ తర్వాత మాయావతి ప్రద్యుమ్నుని తీసుకుని వెళ్ళి రుక్మిణికి అప్పచెప్పింది. ఇంతలో నారదుడు అక్కడికి వచ్చాడు. జరిగిన విషయమంతా ఆమెకు చెప్పాడు. ఇతడు నీ కుమారుడే, స్వీకరించమని చెప్పాడు అనమాట రుక్మిణికి. నారదుడు అదృశ్యమయ్యాడు. రేపు జాంబవతితో వివాహాన్ని గురించి రేపు తెలుసుకుందాం. స్వస్తి.